హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అంటూ ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. వీడియో తీసేవాళ్ళు నీట్గా వీడియో తీయండి బ్రదర్. జీవాలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి నీట్గా అనేది వీడియో తీశారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఒక నిమిషం అనేది పిల్లలు సపరేట్గా చేసి పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయని ఆ పిల్లలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా వీడియో తీయండి. పొట్టేళ్ళైనా మేకపోతులైతే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ ఎంత అనేది నీట్గా రాయండి. పిల్లలు అనేది నీట్గా చూపించండి బ్రదర్. ఇలా ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు నీట్గా అనేది తీశారంటే ప్రతి ఒక్క జీవం కనిపించేలా నీట్గా వీడియో తీశారంటే అవతల వాళ్ళకి మన వీడియో చూసి ఓకే బాగున్నాయి అనేది మీ నెంబర్లకు కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏదో వీడియో పెట్టాము అన్నట్టుగా పెట్టారంటే చాలామందికి చెప్తున్నాను అన్న ఇలా పొలాల్లో తీయొద్దు అని చాలామంది చెప్తున్నా, అయినా మన వాళ్ళు పొలాల్లో మేసేటప్పుడు దూరంగా ఉన్నప్పుడు వీడియో తీసి ఏదో పెట్టేసి అప్లోడ్ చేయన్నా అని చెప్పేస్తున్నారు బ్రదర్. అలా పెడితే ఏమవుతుందంటే అవతల వాళ్ళకి జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థం కాదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ గొర్రెలైనా సరే మేకలైనా వీడియో పెట్టాలనుకునే వాళ్ళు పిల్లలు అనేది నీట్గా వీడియో తీయండి. గొర్రెలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా వీడియో తీయండి. అవతల వాళ్ళకి అర్థమవుతుంది ఈ సైజు పిల్లలు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటలు ఎనభై నాలుగు గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఎనభై నాలుగు గొర్రెలకి మనకి పది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. అన్నీ కనిపించే పిల్లలు పది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని సూడుతో ఉన్నాయి బ్రదర్. మనకి ఒక నెల రెండు నెలలు మనకి మిగతా గొర్రెలు ఈనేదానికైతే అవకాశం ఉంది. గొర్రెలు కూడా మనకి మూడో ఈత లోపలే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నాలుగో ఈత అట్లా కాకుండా ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపలే ఉన్నాయి. ఆ కనిపించే చిన్న సైజు పిల్లలు మాత్రమే మనకి పది పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ సూడుతో ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదరు ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది. వాళ్ళు చెప్పిన రేటు మీరు జీవాలు కొనాలనుకుంటే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి వాటికి పళ్ళు ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది చేసుకోండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. మనకి ఇప్పుడు ఉండే పిల్లలు కూడా ఈ కనిపించే చిన్న సైజు పిల్లలు మాత్రమే ఒక పది పిల్లలు ఉన్నాయి. ఆ కనిపించే చిన్న సైజు పిల్లలు మాత్రమే ఒక పది పిల్లలు ఉన్నాయి. ఈ వీడియో నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద డేటాలో బ్రదర్ నెంబర్ ఉన్న ఆ నెంబర్ కాల్ చేయండి, లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇటు పూర్తి డీటెయిల్స్ అన్న నాకు చెప్పున్నారు, నా నాకు చెప్పున్నారు కాబట్టి మీరు కాల్ చేశారంటే ఆ డీటెయిల్స్ నేను చెప్తాను. ఇవి మనకి సెలెక్ట్ పరంగా కూడా మీకు ఒక ముప్పై నలభై అలా కావాలన్నా ఇస్తారన్న, ఆ రేట్ అనేది వేరే ఉంటుంది. కట్ అయితే మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.